మీ అందరితో కలిస్తే అసలు టైమే తెలియలేదు. చాలా రోజుల తర్వాత చాలా హ్యాపీగా ఉన్నాం కదా.
అవును పద్దు కదా ఉమా,
అవునా?
అబ్బా, చాలా టైం అయిపోయింది. పిల్లలు స్కూల్ నుంచి తీసుకురావాలి. నేను వెళ్తున్నానే.
సరే
తనకి ఎప్పుడు
ఓకే,
జాగ్రత్త, బాయ్.
తొందరే కదా. సరే వెళ్ళు,
అవును,
సరే, బాయ్.
జాగ్రత్త, వెళ్ళి కాల్ చేయి.
అన్నిట్లలో తొందరే.
Okay,
Okay bye.
Bye.
చూసావా, ఎప్పుడు తను ముందే వెళ్తుంది. నువ్వు అబ్జర్వ్ చేసావో లేదో, మనం కలిసిన ప్రతిసారి ముందే వెళ్తుంది కదా.
అవును.
మనతో బానే ఉంటుంది కానీ తన క్యారెక్టర్ గురించి మీకు తెలీదు. నాకు రియాలిటీ తెలుసు కదా. అసలు అలా నవ్వుకుంటూ ఉంటే అస్సలు ఓరవలేదు తెలుసా తను.
అవునా?
అవునా?
నేను friendship లో ఏం చెప్పింది ఏంటి ఇవేం చెప్పను, కానీ అలా చెప్తే బాగుండదు, జాగ్రత్తగా ఉండండి సరేనా?
ఉమ్. సరే సంగీత.
సరేనే. అమ్మో చాలా టైం అయింది. మా అత్తగారితో నేను గంట సేపే బయటికి వెళ్ళొస్తా అని చెప్పాను. చాలా లేట్ అయింది, వెళ్ళొస్తానే.
సరే.
సరేనే, బాయ్.
ఉమ్, సరే బాయ్.
చూసావా పద్దు, ఎప్పుడు మనం కూర్చొని ఉంటే అత్తగారు మామగారు అని రీజన్స్ కల్పించుకొని మరీ వెళ్తుంది ఉమా కదా.
అవును.
మనకి లేరా అత్తగారు మామగారు పిల్లలు? తను మనతో బానే ఉంటుంది, అక్కడికి వెళ్ళి వాళ్ళ అత్త మామలతో మన వల్లే లేటుగా వచ్చామని చెప్తుంది తెలుసా.
అవునా?
నేను ఎన్నిసార్లు విన్నానో. కానీ మనం ఫ్రెండ్స్ కదా, friendship లో ఇలాంటివన్నీ ఎందుకు అని నేను చెప్పను నీతో.
సరే సంగీత.
నువ్వైతే జాగ్రత్తగా ఉండు.
సరే సంగీత.
ఉమ్, సరేనబ్బా, మరి నీకు ఆల్రెడీ పిల్లలు వచ్చి టైం అయింది కదా, నేను కూడా వెళ్ళొస్తాను.
ఉమ్. అవునా, నువ్వు కూడా వెళ్తున్నావా?
ఉమ్, సరే బాయ్.
సరే, బాయ్. హలో సంగీత,
ఆ పద్దు చెప్పు,
ఒకసారి నువ్వు ఇంటికి రావే.
ఏంటి అర్జెంటా?
ఉమ్, అర్జెంటేనే, నీతో మాట్లాడాలి.
సరే టూ మినిట్స్ వచ్చేస్తున్నా.
ఉమ్, సరేనే,
ఏదే సంగీత ఇంకా రాలేదు?
వస్తానందే ఫైవ్ మినిట్స్లో.
ఎంతసేపే? చాలాసేపు అవుతుంది.
పద్దు ఏంటి హడావుడిగా రమ్మని కాల్ చేసావు? ఏంటి ముగ్గురు అలా ఉన్నారు?
ఛీ, నిన్నెంత నమ్మామే, ఎందుకే ఇలా డబల్ గేమ్స్ ఆడుతున్నావు?
ఏంటి పద్దు ఏమైంది?
నువ్వు మాట్లాడకు. నీ నిజ స్వరూపం అంతా మాకు తెలిసిందిలే. మా ముందు మాతో మంచిగా ఉన్నట్టు నటించి తర్వాత మా వెనక ఒకరికొకరు సాడీలు చెప్తావా?
అది కాదు మా,
ఏంటి అది కాదు, ఫ్రెండ్ అని నమ్మితే ఇంత మోసం చేస్తావా మమ్మల్ని?
నేను చెప్పేది విను ఈశ్వరి.
ఛీ, మాట్లాడకే, నీ మొహం చూస్తేనే చిరాకేస్తుంది.
సంగీత, ఫ్రెండ్ అని వదిలేసాం. అదే నీ ప్లేస్లో వేరే వాళ్ళు ఉంటే రోడ్డు మీదకి ఈడ్చుకెళ్ళి కొట్టేవాళ్ళం.
మన అని ఎవరిని అంత త్వరగా నమ్మొద్దు. నిజమైన స్నేహం అంటే మనమున్నా లేకున్నా మన కోసం నిలబడాలి. మనం లేనప్పుడు మన గురించి బ్యాడ్గా చెప్పి సంతోషించకూడదు.